Welcome to Jana News. నేను మీ రచిత.
ఎల్బీనగర్ నియోజకవర్గం కర్మన్ ఘాట్లో త్రినిటీ గాస్పల్ చర్చ్ నిర్వాహకులు పాస్టర్ రెవరెండర్ సుదర్శన్, సిస్టర్ కృపా సుదర్శన్ల ఆధ్వర్యంలో మట్టల ఆదివారం గుడ్ ఫ్రైడే, ఈస్టర్ డే వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. ఈ సందర్భంగా రెవరెండ్ సుదర్శన్ మాట్లాడుతూ యేసుక్రీస్తు లోకరక్షకుడని అన్నారు. ప్రజల పాపాలను యేసుక్రీస్తు తన రక్తంతో శుద్ధి చేశాడని అన్నారు. యేసుక్రీస్తు గుడ్ ఫ్రైడే రోజున శిలువ చేయబడి తిరిగి మూడు రోజుల తర్వాత తిరిగి పునరుద్ధరణ పొందాడని అన్నారు. యేసుక్రీస్తు తిరిగి లేచి పాపం మీద, మరణం మీద, శిలువ మీద, సమాధి మీద, అసత్యం మీద విజయం సాధించాడని అన్నారు. ఈ సందర్భంగా లోకమంతా ఈస్టర్ వేడుకలను ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారని అన్నారు. యేసుక్రీస్తు చూపిన బాటలో ప్రజలంతా నడుచుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ వేడుకల్లో క్రీస్తు విశ్వాసకులు, సంఘం సభ్యులు, మహిళలు, చిన్నారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
యేసుక్రీస్తు పేరిట మరి ఈ ఛానల్ ద్వారా మరి ఈ మాటలు తెలియచేయడానికి ప్రభు కృప చూపించారు. ఈస్టర్ శుభవేళలో యేసుక్రీస్తు ప్రభువారు మరణ పునరుద్ధానుడై ఆయన జయశీలుడై లేచాడు. యేసుక్రీస్తు ప్రభువారు గుడ్ ఫ్రైడే దినాన్ని ఆయన సిలువలో ప్రాణం పెట్టి ఆయన సమాధి చేయబడి ఆయన మరణమును గెలిచి మృత్యుంజయుడే ఉన్నాడు. ఇది సర్వలోకం యొక్క పండగ. యేసుక్రీస్తు యొక్క జననం, యేసుక్రీస్తు యొక్క మరణం, యేసుక్రీస్తు యొక్క సిలువ పునరుద్ధానం ఈ ప్రపంచమంతా కూడా ఆచరిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు సర్వ మానవాళి కొరకు ఆయన ప్రాణం పెట్టడానికి వచ్చారు. సర్వ ప్రజల కొరకు ఆయన రక్తాన్ని చిందించారు. యేసు ప్రభువారు ఆయన విజయాన్ని చూపించే గొప్ప దేవుడు, ఆయన విజయాన్ని కలిగించే గొప్ప దేవుడు కనుక ఆయన విజయం ఇచ్చాడు. ఆయన ఎందు నమ్మికుంచు వారు కూడా ఆయన విజయాన్ని కలిగించారు. కనుక సర్వలోకంలో కూడా ఈ దినము మరి సార్వత్రిక సంఘాల్లో ప్రతి క్రైస్తవుడు కూడా ఈ ఈస్టర్ను ఆచరిస్తున్నారు. మరి ప్రత్యేకంగా ఈ లెంట్ ప్రారంభం నుండి మరి ముగింపు వరకు కూడా మరి మా సంఘము మరి పెద్దలు మొదలుకొని పిల్లల వరకు కూడా క్రమం తప్పకుండా మరి గృహ కొడుకులు అదే రీతిగా మట్టలాదివారం యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాగైతే జయోత్సాహం చేశారో ఆ రీతిగానే మరి నగర సంఖ్య చేయడం జరిగింది. పరిశుద్ధ వారము ప్రభు అప్పగింపబడిన రాత్రి మరి గుడ్ ఫ్రైడే దినాన్ని కూడా చక్కగా ఆచరించడానికి కృప చూపించారు. మరి ఈ దినము యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచి ఆయన పాపం మీద, మరణం మీద, శాపం మీద, సమాధి మీద, మరి సిలువ మీద ఎలాంటి విజయాన్ని ఆయన పొందుకున్నారో మరి ఆయన యందు నమ్మికించిన మరి ఆయన బిడ్డలుగా మాకు అటుగా అధికారం ఇచ్చారు. ఆ ప్రత్యేకంగా ఈ ఈస్టర్ శుభవేళలో మరి మా సంఘంలోని ప్రతి బిడ్డ కూడా అటు అధికారం పొందుకొని మరి విజయోత్సాహమైన కృపను పొంది ఉన్నారని మేము నమ్ముతున్నాం. మరి ప్రత్యేకంగా ఇటు కార్యక్రమంలో మరి సంఘంలో పాల్గొనే పరిచారకులు బట్టి, స్త్రీలను బట్టి, యవనస్తులను బట్టి, సండే స్కూల్ సమాజాన్ని బట్టి ఎంతగానో మేము వారిని అభినందిస్తున్నాం. క్రమం తప్పకుండా ఇటు కార్యక్రమంలో పాల్గొని దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అధికారము, విజయము, ఆనందము, సమాధానం కలిగించాలని ఆశిస్తున్నాము. అటువంటి కృప మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి మా సంఘాన్ని కూడా మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. ఇంకా ఆయన కృపలో, ఆయన సన్నిధిలో సజీవ సాక్షులుగా, నమ్మకమైన వారిగా, దేవుని కొరకు బలమైన వారిగా, ఆయన ఇచ్చే రాజ్యం కొరకు కనిపెట్టుకుంటూ, ఆయన కొరకు, ఆయన కృప కొరకు నిరీక్షిస్తూ మరి మాటలు ముగిస్తున్నాం. ఇటువంటి కృపను ఈ కార్యక్రమం పాల్గొనంటి మరి సంఘంలో నుండి ప్రతి పురుషునికును, సంఘ బిడ్డలందరికీ కూడా యేసు ఇది మొదలుకొని సదాకాలం తన శాశ్వతమైన ప్రేమ ఆశీర్వాదం నిత్యము మా సంఘానికును, ముఖ్యంగా వింటున్నట్టు మీ జీవితాల్లో కూడా ప్రభుని విశ్వసించండి, ఆయన అధికారం కప్పుకోండి. ఓడిపోతున్నారా, భయపడుతున్నారా, దిగులు చెందుతున్నారా, అపవాద శక్తుల చేత కృంగిపోతున్నారా? ప్రభు మీ జీవితంలో కూడా గొప్ప కార్యం చేయబోతున్నాడు. ప్రభు రక్షకుడు, ప్రభు విజయశీలుడు, ప్రభు ప్రతి జీ ప్రతి ఒక్క అవసరతను విడిపించి సంతోషము, సమాధానం మీకు మీ కుటుంబాలకును రక్షకుడైన సన్నిధి మాకును సదాకాలం ఆయన కృప అందించబడును గాక. ఆమేన్.
Praise the Lord. Jana news T V వారికి మరి ఎస్ఎంఎస్బి ట్రినిటీ గాస్పల్ చర్చ్ తరఫున మరి మీకు ఆ, శుభాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి ఈ ఈస్టర్ దినాన్ని క్రీస్తు వారు పునరుద్ధానుడై తిరిగి లేచి మరి జయ జీవితం అనుగ్రహించినటువంటి క్రైస్తవ లోకమంతటి తరపున మీ అందరికీ ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి క్రీస్తు జనన మరణ ఆ పునరుద్ధానాలు గూర్చినటువంటి ప్రత్యేకమైనటువంటి సందేశాలు ఈ దినాన ప్రపంచమంతటా వినిపించడానికి దేవుడు ఎంతగానో కృప చూపించి ఉన్నారు. మరి సర్వలోకమంతటా కూడా ఈ పునరుద్ధానాన్ని గూర్చినటువంటి, క్రీస్తు మరణ విజయాన్ని గూర్చినటువంటి వార్తలు విజృంభిస్తూ అనేక మంది మరి ఆ దేవుని యొక్క శక్తిని, ఆయన మహిమను అనుభవించడానికి మరి దేవుడు కృప చూపి ఉన్నారు. మా సంఘంలో కూడా మరి చిన్నవారు మొదలుకొని మరి అందరూ కూడా ఈ యొక్క విజయాన్ని పొందుచు మరి పునరుద్ధాన ఆనందాన్ని అనుభవిస్తూ ప్రభువును గణపరచగలడానికి సంఘానికి మరి మా అందరికీ ప్రభు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభువుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. మరి ఆయన సర్వ మానవాళి పాప విమోచన కొరకు, రక్షణ కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారు. కనుక నశించిన దాన్ని వెతికి రక్షించటానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చి ఉన్నాడని లేఖనాలు చెప్పిన రీతిగా మరి ఈ దినాన్న ఎవ్వరూ నశించిపోవడం దేవునికి ఇష్టం కాదు. కనుక మరి ప్రతి వ్యక్తి పక్షముగా, ప్రతి వ్యక్తి వ్యక్తికి మారుగా ఆయనే బలియాగమై, ఆయనే మరణాన్ని త్యాగ ఆయన ప్రాణాన్ని త్యాగము చేసి మరణించి ప్రతి ఒక్కరికి పాప విమోచనను ఆయన కలుగజేసి ఉన్నారు. కనుక సత్యదేవుడు, నిత్యదేవుడు, నిజదేవుడు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని మరి అనేకులు ఇంకనూ ఆకర్షితులై ఆయన శక్తిని ఆ అనుభవిస్తూ అందరూ కూడా ప్రభు యొక్క మార్గాలలో, ఆయన సత్యమైన మార్గాలలో నడవాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ సంఘము తరపున మరొక మారు మరి JANA NEWS ఛానల్ వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
యేసుక్రీస్తు వారు ఈ లోకమునికి ఎందు గురించి వచ్చారంది విషయాన్ని గురించి ఈ నలభై రోజులు ఈ గుడ్ ఫ్రైడేలో ఈ రీతిలో ఆచరిస్తున్నామంటే యేసుక్రీస్తు వారు మా కొరకు ప్రాణం పెట్టి ఉన్నారు కనుక దాన్ని ఆచరించడానికి దేవుడు మాకు గొప్ప భాగ్యాన్ని దయచేశాడు. ఇది ఒక మార్గముగాను మేమందరూ భావిస్తూ యేసుక్రీస్తు వారి వరకు మా కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడని, మా కొరకు దిగి వచ్చి ఉన్నాడని, మేము ఆయన మా కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు, మేము ఎంతో ఆనందిస్తున్నాం. అయితే లోకాన్ని రక్షించే రీతిలో వచ్చారు. మేము దాని నిమిత్తే దేవుని ఆనంది దేవునిలో ఆనందిస్తున్నాం. దేవుడు ఇంతవరకు మమ్మల్ని ఈ మానవాళి కొరకు మాకు ఒక్కరిగా కాదు కానీ భూమి మీద సమస్త మానవులకు ఆయన లోక రక్షకుడే ఉన్నాడు కనుక ఇది మతంగా మీరు ఎవరు భావించకుండా మార్గంగాను మానవాళికి ఆయన ప్రాణం పెట్టి ఉన్నాడు కనుక, లోక రక్షకుడై ఉన్నాడు కనుక మేము ఆయన యందు విశ్వసిస్తున్నాం. మీరు కూడా వింటున్న వారు కూడా దీని యందు విశ్వసిస్తారని నమ్ముచున్నాం. అలాగే హైదరాబాద్ ప్రాంతంలో ఇక్కడ మా మందిరం రీతిలో దేవుడు కాస్తున్నందుకు ఈ కార్యక్రమం లెంట్ డేస్ ఈస్టర్లో అనేకమైన కార్యక్రమాలు అద్భుతంగా దేవుడు జరిగించుకొచ్చాడు. సంఘ పెద్దలు కానీ, ఆ దైవజనుల ద్వారా కానీ, దైవజనురాలు కానీ, ఇంకా అనేక మంది వారి ద్వారా గొప్పగా ఘనంగా జరిగించి ఈ రీతిలో జరిగిందంటే అది దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా ముందున్న దినములన్నీ లోక రక్షకుని యందు ప్రతి ఒక్కరు ఆనందిస్తూ అనేక మంది కొరకే ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు కొరకు ఒకసారి ఆలోచించాలని మా చిన్న మనం ఆలోచిస్తున్నాం. మీరందరూ గుడ్ ఫ్రైడేలో ఈస్టర్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తూ బోలో క్రీస్తు మహారాజ్కే ఈ మాట.